బయట నువ్వు ఫేక్ అని నీకోసం చాలా రకాల పోస్టులు వైరల్ అవుతున్నాయి నిఖిల్ అంటూ నాగార్జున గారు మరి నిఖిల్ ఏం జరిగిందో బయట అంటూ బాధపడుతున్న విషయం పైన స్పందిస్తారంటారా? బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పన్నెండో వారం పూర్తయింది. ఇక నాగార్జున గారు వీకెండ్ ఎపిసోడ్ కోసం కలర్ఫుల్గా స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్ అందరినీ ఏకిపారేయడానికి సిద్ధమైపోయారు. అయితే ఈ వారం కంటెస్టెంట్స్ కొంతమంది హౌస్లో మామూలు రచ్చ చేయలేదని చెప్పాలి. ఈ విషయాలన్నిటిపైన నాగార్జున గారు డిస్కషన్ చేయడంతో పాటు నిఖిల్ ఈ వారమంతా బాధపడిన విషయం పైన కూడా మాట్లాడతారు. హౌస్ నుండి బయటికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు, దానికి కారణం తెలియకే కదా, అయితే ఆ కారణాలు తెలిస్తే బాగుంటుందా అంటూ అడిగితే చాలా బాగుంటుంది కదా. కావ్య చేసిన రచ్చ కోసం నిఖిల్కి తెలియచేస్తే నిఖిల్ మరింత స్ట్రాంగ్ అవ్వచ్చేమో. ఎందుకంటే హౌస్లో కావ్య కోసం ఆలోచనతో పాటు బయట ఏం జరుగుతుందో తెలియక చాలా వరకు నిఖిల్ డల్ అయిపోయాడు. కానీ బయట చూసే జనాలు కావ్య చివరి నిమిషంలో గెలుపుకి దగ్గరలో ఉన్నప్పుడు కావ్య చేసిన పనికి చాలా మంది కావ్యను తిట్టిపోస్తున్నారు. మరికొంతమంది ఆటను ఆటలా చూడాలి, పర్సనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్లా చూడాలని ఇప్పటికీ నిఖిల్ని సపోర్ట్ చేస్తున్నారు. మరి నాగార్జున గారు స్టేజ్ పైన ఈ విషయాన్ని తెలియచేస్తే బాగుంటుందా లేదా అనేది మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.